నమస్తే షణ్ముఖ్ గారు.
నమస్కారం అండి.
ఆంధ్రప్రదేశ్ మొత్తం ఒకటే చర్చ, ఏపీలో జరిగినటువంటి గతంలో 2019 నుంచి 2024 వరకు జరిగినటువంటి లిక్కర్ స్కామ్. ఈ విషయాన్ని నేను తదే తదే ఎందుకు మాట్లాడుతున్నానంటే, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు లేకుండా ఆయనకున్నటువంటి కోటరీ ఏదైతే వేల కోట్ల డబ్బులు లూటీ చేసిందో ఆ విషయాన్ని కూడా పక్కన సైడ్ లైన్ చేసి చూస్తే అండి, నా మహిళలు, నా చెల్లెలు, నా బిడ్డలు అనేటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ మహిళల యొక్క పుస్తులు చేశాడు. కొంతమంది లక్షల సంఖ్యలో లివర్లు చెడిపోయి హాస్పిటల్ పాలైనారు. ఇదొక కోణం. ఓవరాల్గా ఈరోజు నేను మిమ్మల్ని అడుగుతున్నటువంటి ప్రశ్న ఏంటంటే, ఈ మొత్తం వ్యవహారం కొంతమంది పెద్దల ద్వారా నడిపించాడు జగన్మోహన్ రెడ్డి. అందులో ముఖ్యంగా ప్రధానమైన పేర్లు కొన్ని చెప్తానండి. అప్పట్లో పనిచేసినటువంటి AP beverages corporation chairman limited అయిన వాసుదేవరెడ్డి, ఆ కార్పొరేషన్కి చైర్మన్గా ఉన్నారు వాసుదేవరెడ్డి. ఆయన కారులో ఈరోజు తాజాగా అందుతున్నటువంటి వార్త ఏంటంటే, బంగారుకు సంబంధించిన కొన్ని ఏదైతే కొన్నారో ఆ రసీదులు దొరికాయి. దాదాపు 400 కోట్లకు పైన కొన్నారు, 196 కోట్ల మేర ఆ రసీదులు దొరికినాయి. ఈయన ఒక గనుడు. ఇదే కోవలో కృష్ణమోహన్ రెడ్డిది ఒక వ్యవహారము. ముఖ్యంగా పదే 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 వినిపిస్తున్నటువంటి పేరు ఏంటంటే dhanujaya reddy. dhanujaya reddy గతంలో మీ ప్రాంతానికి సంబంధించిన మాజీ ఎమ్మెల్యే అయినటువంటి కేతిరెడ్డి కూడా మాట్లాడినాడు. dhanujaya reddy అనే అతను ఒక పెద్ద వాళ్ళలాగా నిలబడి నన్ను లోపలికి పంపనివ్వలేదు జగన్మోహన్ రెడ్డిని కలవడానికి అని కూడా అన్నాడు. సో అసలు ఈయన వ్యవహారం ఏంది? అసలు ఈ dhanujaya reddy ఎవరు?
ఖచ్చితంగా అండి, విధి ఆడే వింత నాటకం అనేది ఎలా ఉంటుంది, అవశ్యం అనుభోక్తవ్యం కృతం కర్మ శుభాశుభం అనే పదాలు ఎలా వస్తాయి, అసలు దాని అర్థం ఏందనేది, అంటే తను పెంచి పోషించిన పాము తన అంటే తన పిల్లల్ని తన గుడ్లని ఎలా అయితే మింగేస్తాదో అదే తరహాలో నాడు వైఎస్ దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పెంచి పోషించినటువంటి ఎవరైతే మీరు ఇందాక సోకాల్డ్ మెంబర్ చెప్తా ఉన్నారో dhanujaya reddy, dhanujaya reddy, dhanujaya reddy అని.
Okay
సో ఆ dhanujaya reddy అనేటువంటి వ్యక్తి దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పెంచి పోషించినటువంటి వ్యక్తి. సో ఈరోజు విధి ఆడే వింత నాటకం అనే పదం ఏదైతే చెప్పానో ఆ పెంచి పోషించినటువంటి వ్యక్తే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఈ లిక్కర్ స్కాములో ముంచేశాడు, మింగేశాడు అనేది స్పష్టంగా చెప్పాలి.
okay
సరే, అతి ముఖ్యంగా ప్రధానంగా మనం చెప్పుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే అసలు ఈ dhanujaya reddy ఎవడు, ఈ dhanujaya reddy ఎవడు, ఎక్కడ చూసినా ఇదే చర్చ. అసలు ఎలా ఇతను ఇంత ఒక పార్టీలో ఒక ప్రభుత్వంలో ఓఎస్డి, కార్యదర్శి, సీఎంఓ ఇవన్నీ చాలా చిన్న పదాలు అతని గురించి చెప్పాలి అంటే.
okay
సో అతని గురించి చెప్పాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారిని కూడా నీకేమీ తెలియదులే, నువ్వు పక్కన కూర్చో నేనంతా చూసుకుంటా అని చెప్పేటువంటి ఏకైక వ్యక్తి వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నాడు అని అంటే ఈ dhanujaya reddy అని మనం ఖచ్చితంగా చెప్పవచ్చు.
okay
so ఇతని గురించి మనం చర్చించుకుంటే 1983లో ఉమ్మడి కడప జిల్లా రాయచోటి మండలం చెన్నముక్కపల్లి సర్పంచ్గా ఎంటర్ అయ్యాడండి.
okay
ఆయన అరంగేట్రం చేశాడు. సో అప్పుడే అనుకున్నాడు, ఊరిని ఏలినోడిని రాజ్యాన్ని ఏలలేనా అని చెప్పేసి ఒక బలమైన దృఢమైన సంకల్పం పెట్టుకున్నాడు ధనుంజయ రెడ్డి గారు. ఈ విషయంలో నేను కూడా ఒప్పుకుంటానండి.
ఓకే,
ఎందుకంటే ఒక సర్పంచ్గా ఉన్నటువంటి వ్యక్తి అసలు ఈ ఆలోచన రావడం, కేజీఎఫ్ మాదిరిగా ఊరిని ఏలినోడిని రాజ్యాన్ని ఏలలేనా అని చెప్పేసి ఒక ఆలోచన తట్టింది ధనుంజయ రెడ్డికి. మీరు అనొచ్చు ఎందుకంటే ఇంత ఎలివేషన్ ఇస్తున్నారని. అంటే మంచో చెడో, చెడు వైపు ఒక ఉన్నత స్థాయికి అయితే వెళ్ళాడుగా, చెడులో కూడా ఒక ఉన్నత స్థాయికి వెళ్ళాడుగా, ఒక స్కామ్ చేయడంలో కూడా ఉన్నత స్థాయికి వెళ్ళాడుగా.
ఖచ్చితంగా
ఒక సర్పంచ్గా ఉన్నటువంటి వ్యక్తి ఒక ప్రభుత్వాన్ని శాసించే వ్యక్తిగా ఎలా మారాడండి అనేది కూడా, మరి ఆ ప్రభుత్వాన్ని శాసించే వ్యక్తిగా మంచి వైపు వెళ్ళాడా, ధర్మం వైపు వెళ్ళాడా, అధర్మం వైపు వెళ్ళాడా అనేది ఇక్కడ ప్రధానంగా మనం చెప్పుకోవాల్సినటువంటి.
ఆ స్థాయికి వెళ్ళడానికి ఆయనకు అందినటువంటి అవకాశాలు ఏంది?
ఎస్, ఇక్కడే ఉంది. ఇది మాయా అని చెప్పుకోవచ్చు, ఇది సినిమా అని మనం చెప్పుకోవచ్చు.
ఓకే ఓకే,
మరి అసలు ఈ సినిమా కథ ఏంటంటే, మరి రాయచోటి మండలం, ఇతను అండమాన్లో ఒక సివిల్ గ్రూప్ 1 ఆఫీసర్గా సెలెక్ట్ అయ్యాడండి, అండమాన్ నికోబార్లో.
అంటే సర్పంచ్కు ముందా అండి జరిగింది?
మామూలు సర్పంచ్గా ఉన్నప్పుడే ఇతనికి సివిల్స్ రాయాలి, సివిల్స్లో పాస్ కావాలని ఒక దృఢమైనటువంటి సంకల్పము, పట్టుదల ఇతనికి ఉన్నాయి. సో ఈ సంకల్పంతో ఢిల్లీకి వెళ్ళాడు, సివిల్స్ చదివాడు అని చెప్పేసి చెప్తా ఉంటారు. మరి అది ఎంతవరకు నిజమో అబద్ధమో మనకు తెలియదు వాస్తవాలు.
ఓకే
మరి ఈ సివిల్స్ పాస్ కాలేదు తెలుసుకున్నాడు. సరే, ఇంతటితో ఆగుతామా మనము, ఇంకో మార్గం ఏమీ లేదా అని ఆల్టర్నేటివ్ చట్టాల్లో ఉన్నటువంటి లూప్ హోల్స్ వెతకడం ప్రారంభించాడండి. సో వెతకడం ప్రారంభించిన తర్వాత ఇతను సరే సివిల్స్ కొట్టలేకపోతే ఏముంది, గ్రూప్ 1 వేరే రాష్ట్రాల్లోనూ అప్పట్లో ఉన్నటువంటి వేరే రాష్ట్రాల్లో ఉన్నటువంటి కేంద్రపాలిత ప్రాంతాల్లో ఉన్నటువంటి కొన్ని చట్టాలు తెలుసుకున్నాడు. సో అక్కడ గ్రూప్ 1 సెలెక్ట్ అయ్యాడండి. ఇప్పుడు ఇక్కడ కామన్ పాయింట్ ఏంటంటే రెడ్డి రెడ్డి, మళ్ళా చెప్తున్నానండి, రెడ్లు అంటే నాకు గౌరవం, అది కూడా ముందుగానే చెప్తున్నా.
ఓకే
ఈ రెడ్డి రెడ్డి అనేది ఏదైతే ఉందో ఈ బంధం అనేది దివంగత నేత రాజశేఖర రెడ్డి గారిని ధనుంజయ రెడ్డి గారిని కలిపే విధంగా చేసింది.
ఓకే
సో మరి కలిసినప్పుడు తరచూ రాజశేఖర రెడ్డి గారు ఢిల్లీకి వచ్చినప్పుడు కానీ ఎక్కడన్నా ఉన్నప్పుడు కానీ ఇతను కూడా రాజశేఖర రెడ్డి గారితో వ్యక్తిగత సంబంధాలు అంటే పరిచయాలు పెంచుకోవడం అనేది మొదలుపెట్టాడండి.
ఓకే
ఒక ర్యాపో మెయింటైన్ చేశారు. సో మరి తెలిసిండేది కదా, దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు తనవాడు మనవాడు అనుకుంటే ఆకాశానికి నిచ్చెన వేస్తాడనేది అందరికీ తెలుసు. అది ఏంది, తన స్వార్థము కోసము ఎంతటి వారినైనా ఆకాశానికి ఎత్తేస్తాడు అని చెప్పేసి అందరికీ తెలిసినటువంటి విషయం.
ఓకే.
మరి ఆ దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు మరి ఇతని సేవలు, ఇతని టాలెంటు, ఇతని పట్టుదల, ఇతని సంకల్పం, ఒక ఫైర్ అంటే మామూలుగా ఆకలి కేకలు వేరే, అంటే ఆకలి అది తేపులు అంటారు కదా, ఆకలి తేపులు అరగని తేపులకు చాలా తేడా ఉంటుంది.
ఆకలి తేపులకి అరగని తేపులకి చాలా తేడా ఉంటుంది.
సో ఈ ఆకలి తేపులు ధనుంజయ రెడ్డిలో చాలా బలంగా ఉండేటువంటి.
ఓకే.
సో ఈ ఆకలి తేపులు ఏం చేశాయి, ధర్మం వైపు వెళ్ళనీకోకుండా అధర్మం వైపు తిప్పాయి.
Easy way of getting money.
ఇక్కడ Cinema start అవుతుంది.
Okay.
మామూలుగా ఒక ఐఏఎస్ కావాలి అంటే
అంటే సినిమా అర్థం కూడా కాలేదు మీరు చెప్పేది.
ఎస్, నేను ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతుంది.
Okay
మామూలుగా ఒక ఐఏఎస్గా ప్రమోట్ చేయాలి అంటే నాన్ రెవెన్యూ శాఖ వారిని అంటే లిస్ట్ తీసుకుంటుంది ప్రభుత్వం. అంటే సివిల్స్ పాస్ కాకోకుండా మిగతా హోదాల్లో పనిచేసినటువంటి గ్రూప్ 1 ఆఫీసర్లో 85% రెవెన్యూ శాఖ వారిని సెలెక్ట్ చేస్తుంది. మిగిలిన 15% అంటే నాన్ రెవెన్యూ శాఖ, దాంట్లో ప్రధానంగా కొన్ని శాఖలకు సంబంధించి చేస్తారు. రెవెన్యూ శాఖ వారికి అయితే మౌలిక పరీక్ష ఉండదు, ఇంటర్వ్యూ ఉండదు, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ పనిచేసినటువంటి అడ్మినిస్ట్రేషన్ బాగుంటుంది.
okay
so మిగిలిన వారికి మౌలిక పరీక్ష ఉంటుంది, ప్లస్ అదేవిధంగా ఇంటర్వ్యూ కూడా ఉంటుంది. సో మరి ఇది కూడా వర్కౌట్ అవ్వాలే. మరి ఇప్పుడు ఏం చేయాలా? డిప్యూటేషన్ మీద గ్రూప్ 1 ఆఫీసర్గా అండమాన్ నుంచి డిప్యూటేషన్గా రాజశేఖర రెడ్డి గారు తెప్పించి గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కమిషనర్గా పెట్టాడండి.
okay
nothing but ఒక డిప్యూటీ డైరెక్టరు లేకపోతే డిప్యూటీ ఇది కమిషనర్ అంటే నథింగ్ బట్ ఆ క్యాడరే.
okay
so ఇక్కడ ప్రధానంగా మనం చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే ఎలా ఐఏఎస్ అయ్యాడు, ఈ హోదా నుంచి ఇక్కడికి ఎలా ఐఏఎస్ అయ్యాడు, రాజశేఖర రెడ్డి గారు ఎలా అవకాశం కల్పించారు అంటే డిప్యూటీ డైరెక్టర్ హోదాలో ఒక 8 ఏళ్ళు పనిచేస్తే ఐఏఎస్కు మనం తీసుకోవచ్చని ఒక క్లాజ్ ఉందండి. ఆ క్లాజును పట్టుకొని దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు dhanujaya reddy గారిని ఐఏఎస్ హోదా కల్పించారు.
promotion
మరి ఇప్పుడు ఉప్పు తిన్నాడు dhanujaya reddy గారు, మరి అంత అవకాశం కల్పించినారు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు, మావాడనే కదా నాకు ఇంత అవకాశం కల్పించాడు అని చెప్పేసి విధి ఉన్నత స్థాయికి తీసుకొని వెళ్ళింది. ఎంతటి వారికైనా ఒక అవకాశం కల్పిస్తుంది విధి అనేది మనం ఏదైతే వింటా ఉంటామో చూస్తూ ఉంటామో అదే తరహాలో ఉన్నత స్థాయికి వెళ్ళాడు.
okay.
సరే, మళ్ళీ ఉన్నత స్థాయికి పోయినప్పుడు ఎదిగినప్పుడు ఒదిగి ఉండాలనేది మరి తెలుసుకున్నాడో లేదో తెలియదు కానీ 2009 తర్వాత దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి యొక్క మరణం తర్వాత అతనికి ఆ పార్టీలో ప్రాధాన్యత తగ్గిందండి. ఆ కుటుంబంతో కానీ ఆ రాజకీయ సంబంధాలతో కానీ ప్రాధాన్యత తగ్గింది.
ఆ పార్టీలో కూడా. Okay
సరే, తగ్గిన తర్వాత ఊరకనే ఉంటాడా? ఇందాకే చెప్పా ఆకలి తేపులు అరగని తేపులు అని. మరి ఆకలి తేపులు ఉన్నోడు అందరూ తాగుతాడా?
okay
మరి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత అంటే మరి ఇక్కడ ఇంకో విషయం ఉందండి, తెలుగుదేశం పార్టీలో కూడా ఇతను పదవులు ఎలగబెట్టాడు. వ్యవసాయ శాఖ కమిషనరు, శ్రీకాకుళం జిల్లా కలెక్టర్గా కూడా పనిచేశాడు.
okay
అంటే ఏ స్థాయిలో ఇతని తెలివితేటలు ఉపయోగించాడు, ఏ పార్టీలు వచ్చినా కూడా లాబింగ్ ఎలా చేయగలుగుతాడు అనేది ఇక్కడ మనం గమనించదగ్గ విషయం.
okay
దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. మరి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి ఎవరి ద్వారా వెళ్ళాడో ఏం చేశాడో తెలియదు. మరి వెళ్ళిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి గురించి తెలిసిండేదే కదా ఆయనకు. కొంతమంది చాలామంది చెప్తూ ఉంటారు పబ్జీ ఆడుకునే అలవాటు ఎక్కువ ఉంది, సో ఆయన ఆ పబ్జీలో ఉంటాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట చెప్పారు, ఏమని? నువ్వేం చేస్తావో తెలియదు, నాకు గల్లా పెట్ట ఇంత రావాలా రోజుకు, మద్యం ఉంది, ఇసుక ఉంది, మైనింగ్ ఉంది, అంటే అదేంట శాండ్ వైన్ మైన్ అని ఒక రైమింగ్ ఉంటుంది కదా, ఆ రైమింగ్లో ఒక శాఖకు ఇంత నా గల్లా పెట్ట నిండాలని అంటే సలహా ఇచ్చాడేమో, ఆదేశాలు జారీ చేశాడేమో తెలియదు.
okay okay
కానీ నువ్వు అటు కూర్చోబ్బా, నేను చూసుకుంటా, మొత్తం సీఎంఓని మొత్తం రాష్ట్ర ప్రభుత్వాన్ని కను సైగలతో నేను శాసిస్తానన్నట్టు జగన్మోహన్ రెడ్డి గారిని పక్కన పెట్టి ఈయన పరిపాలన స్టార్ట్ చేశాడు.
ఓకే. అంటే పబ్లిక్ కనిపించే ఫేసు sajjala ramakrishna reddy, కనపడని ఫేసు మీరు చెప్పే ప్రకారం ఇతను dhanujaya reddy గారు.
ఎస్, ఇప్పుడు ఈ dhanujaya reddy గారు ఎమ్మెల్యేలని, మంత్రుల్ని, ఎవరన్నా సరే కలెక్టర్లు కానీ ఇంకోరు కానీ ఇంకోరు కానీ ఆయన గడప అంటారు కదా, కాపోళ్ళ గడప తొక్కితే సమస్యలు తీరతాయని.
ఓకే. అవును.
సమస్యలు తీరేకతే దేవుడు ఎరుకు, కాపోళ్ళ గడప కాడ వెయిట్ చేయడం అనేది ఒక అలవాటుగా మారిపోయింది.
ఎమ్మెల్యేలు సైతం.
ఎమ్మెల్యేలు కాదు, అవతల రెడ్డి కానీ ఇంకోడు కానీ ఇంకోడు కానీ గడప కాడ వెయిట్ చేయాలా అతని.
ఓకే.
అంటే దేవుడు కరుణించిన, అంటే జగన్మోహన్ రెడ్డి గారు కరుణించిన పూజారి కరుణించాలంటారు కదా, పూజారి అంటే నథింగ్ బట్ dhanujaya reddy.
ఓకే. ఓకే.
dhanujaya reddy అని చెప్తే అది. సో ఆ స్థాయిలో శాసించినటువంటి వ్యక్తి పాపం విధి ఆడే వింత నాటకంలో లిక్కర్ స్కామ్లో అంటే దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు పెంచి పోషించినటువంటి వ్యక్తే తనను మింగేస్తాడని కనుక్కోలేకపోయాడు ఆ వైకుంఠపాలెంలో జగన్మోహన్ రెడ్డి ఇరుక్కుపోయాడు.
ఆ వైకుంఠపాళిలో అపామింగ్ వేసి. ఓకే.
సో ఇప్పుడు ఫైనల్గా తనని ఇరికించేటువంటి పరిస్థితి నెలకొంది.
మొత్తం మీదండి ఈ లిక్కర్ స్కామ్లో దాదాపు 90% కేసు అనేది సాల్వ్ అయినట్టు మనకు తెలుస్తుంది. ఉన్న 10% కూడా జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యేదే తరువాయి. కానీ జగన్మోహన్ రెడ్డి గారి పైన అరెస్ట్ అవ్వడానికి ఎటువంటి ప్రూఫ్లు లేవు. ప్రస్తుతానికి ఉన్న కృష్ణమోహన్ రెడ్డి కావచ్చు, dhanujaya reddy కావచ్చు, వీళ్ళ చేతలోనే ఉంది మొత్తం వ్యవహారము. వీళ్ళు కన్నా జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్తే అరెస్ట్ అవుతాడు అనేటువంటి ఒక చర్చ నడుస్తుంది.
ఖచ్చితంగా ఇప్పుడు A1 నుంచి A33గా ఎవరున్నారండి? గోవిందప్ప బాలాజీ.
ఓకే.
A33గా ఉన్నటువంటి వ్యక్తినే పట్టుకొని వచ్చారు. మైసూర్లో ఏడ అడవుల్లో ఉంటే భారతీ సిమెంట్స్లో శాశ్వత డైరెక్టరు, భారతీరెడ్డి గారికి ఆర్థిక వ్యవహారాలు చక్కబెట్టేటువంటి వ్యక్తి గోవిందప్ప బాలాజీ. ఆ గోవిందప్ప బాలాజీని తీసుకొని వచ్చారు.
ఓకే.
A1 నుంచి A33లో మధ్యలో ఎవరెవరు అప్రూవర్గా మారిపోరా? మరి A1 ఎవరు? రాజకేశిరెడ్డిగా. ఈ raj kasireddy ఈ బట్టే బాజ్ విజయసాయిరెడ్డి గురించి నేను అంతా చెప్తానని చెప్పి ఆయన అన్నాడుగా. ఈ విజయసాయిరెడ్డి ఏమన్నాడు? ఈడు పెద్ద criminal, cunning mind, criminal mind అని చెప్పేసి ఆయన అన్నాడా? వీళ్ళు వీళ్ళు కొట్టుకొని ఎవరెవరు అప్రూవర్గా మారే పరిస్థితి కనపడతా ఉందిగా.
ముఖ్యంగా dhanujaya reddy వ్యవహారం నేను అంటాను.
ఖచ్చితంగా dhanujaya reddy, కృష్ణమోహన్ రెడ్డి, సజ్జల శ్రీధర్ రెడ్డి, raj kasireddy అంతా ఎవరైతే ఉన్నారో వీళ్ళలో ఎవరో ఒకరు అప్రూవర్గా మారే పరిస్థితి స్పష్టంగా కనపడతా ఉంది. కాబట్టే గోవిందప్ప బాలాజీని తప్పించే ప్రయత్నం చేశారు, కానీ అతను చిక్కుకున్నాడు వలలో.
ఓకే.
ఇప్పుడు ఈ మద్యం కుంభకోణం అనే వైకుంఠపాళిలో జగన్మోహన్ రెడ్డి గారిని ముంచాలన్నా పైకి తీయాలన్నా ఒక dhanujaya reddy వల్లే సాధ్యం అని చెప్పేసి నేను చివరిగా చెప్తాను.
ఓకే. సో జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి రాజశేఖర రెడ్డి ఇచ్చినటువంటి అవకాశాన్ని ఇతను అది ప్రేమ రూపంలో జగన్మోహన్ రెడ్డి పైన చూపిస్తాడో లేదా చూడాల్సిన ఆవశ్యకత అయితే ఖచ్చితంగా ఉంది. ధన్యవాదాలండి.
నమస్తే.